ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి చింతపండు పులిహోర చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు బియ్యం నానబెట్టి ఉంచుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసి ఇలా అన్నం వండుకోవాలి. ఈ సైజ్ చింతపండుని బియ్యం నానకడిగేటప్పుడే పక్కన ఒక గిన్నెలో హాట్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. నేను బియ్యం వచ్చేసి ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను. సో 4 గ్లాసులు వాటర్ అనేది మనకు పడతాయి ఈ గ్లాస్తో. ఆ చింతపండు నానినాక గుజ్జు బాగా చిక్కగా పిండుకొని ఇలా ఒక కళాయిలోనో ఒక గిన్నెలోనో వేసుకోవాలన్నమాట. కొంచెం ఉడకపెట్టుకోవాలి. రైస్కి చింతపండు పులుసుకి మనకు సరిపడినంత ఉప్పు అనేది వేయాలి. చూస్తున్నారా, ఉప్పు అనేది మనం వేయాలి. ఉప్పు కొంచెం తక్కువైనా పర్లేదండి, కలుపుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే మనం తినలేము కదా. ఇప్పుడు మొత్తం కలదిప్పుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలదిప్పుకోవాలి. దీంట్లోనే పచ్చిమిరపకాయలు వేసి ఉడకపెట్టుకోవచ్చండి. నాకు అలా నచ్చవు కాబట్టి నేను వచ్చేసి స్కిప్ చేస్తున్నాను. నేను విడిగా పక్కన వేయించుకుంటాను పచ్చిమిరపకాయల్ని. చూస్తున్నారా, ఇలా కొద్దిగా చిక్కపడాలి. ఇది లూజ్గా ఉంది కదా, బాగా చిక్కగా పిసుక్కోవాలండి. గుజ్జు వచ్చేసి మరీ బాగా జోరుగా ఉండకూడదు. అన్నం ఉడికాక దీన్ని ఒక ప్లేట్లో కానీ ఒక క్లాత్లో కానీ ఇలా ఆరపోసుకోవాలండి. అన్నం బాగా పొడి పొడిలాడాలంటే ఇలా అన్నం ఆరపోసుకుంటే బాగా ఏ మెతుకు ఆ మెతుకు విడివిడిగా వస్తుంది. మధ్య మధ్యలో పులుసుని కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. మనకి చిక్కగా అయిందో లేదో చూసాక. పులుసు ఉడకపెట్టుకునేటప్పుడు ఫ్లేమ్ మటుకు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో అసలు ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే పులుసు అనేది మాడిపోతుంది, మనకు కావాల్సిన విధంలో రాదు. చూస్తున్నారా, పులుసు అనేది ఇంకొద్దిగా చిక్కపడాలి. మనం 2 గ్లాసులకి అదైతే సరిపోతుంది చింతపండు. మీరు కొంచెం ఎక్కువ మెజర్మెంట్స్తో తీసుకోవాలంటే ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. చింతపండు పులిహోర అండి అసలు సూపర్గా ఉండిద్ది, అచ్చం ప్రసాదం పెట్టినట్టే ఉండిద్ది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే gayatri cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, మనకి ఇది వచ్చేసి చిక్కబడింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి పులుసు అనేది కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అవి రెండు చల్లారే లోపల మనం పోపు అనేది వేసేద్దాం. కొద్దిగా శనగవిత్తనాలు వేయాలి.
శనగిత్తనాలు ఫ్రై అయ్యాక అప్పుడు పోపు దినుసులు వేద్దాం. శనగిత్తనాలు టైం పట్టింది కాబట్టి ఫ్రై అవటానికి కొద్దిగా ముందుగా వేసుకుంటాం అన్నమాట. పోపు కూడా మీడియం ఫ్లేమ్లోనే వేగాలి. కొద్దిగా శనగిత్తనాలు ఫ్రై అయ్యాక పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మొత్తం వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా పొద్దున బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ చేసుకొని తినొచ్చు. ఈ పర్ఫెక్ట్ కొలతలతో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకి వేగాయి కాబట్టి దీంట్లో కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు చూసారా చక్కగా వేగిపోయాయి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ అనేది మనం యాడ్ చేయాలి. ఇప్పుడు మొత్తం కలదిప్పాలి. ఇంగువ వేస్తే పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. చూస్తున్నారా ఎంతో కలర్ఫుల్ తాలింపు అనేది మనకు రెడీ అయిపోయింది. ఇంగువ వేసాం కదా, 1 సెకండ్ పాటు కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఇంగువ వేయగానే వెంటనే స్టవ్ ఆపేస్తే కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది కాబట్టి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయాలి. 1 మినిట్ సరిపోతుంది. 1 మినిట్ అయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ అనేది మనం ఆపేద్దాం. ఇప్పుడు ఈ అన్నాన్ని మొత్తం ఇలా పైకి కిందకి అనుకోవాలి. లైట్గా వేడి వేడి అన్నం కదండి, మీరు మిగిలిపోయిన అన్నాన్ని అయినా చేయొచ్చు. నేను వచ్చేసి వేడి అన్నాన్ని చేశాను కాబట్టి కాలుతుంది. దీన్ని ఇలా ఒకసారి మొత్తం కలదిప్పుకొని ముందుగా పెట్టుకున్నాం కదా మనం పులుసు, చింతపులుసు, అదంతా వేసి కలుపుకోవాలి. పులుసు అన్నానికి పడితేనే టేస్ట్ అండి చింతపండు పులిహోరకి. ఇది వచ్చేసి 2 రోజులన్నా ఎక్కడికి పోదు, నిల్వ ఉండిద్ది చింతపండు పులిహోర కాబట్టి. అదే నిమ్మకాయ పులిహోర అయితే అసలు మనకు నిల్వ ఉండదు. మార్నింగ్ చేస్తే ఈవినింగ్కే. అన్నం కాలుతుంది కాబట్టి స్పీడ్గా తిప్పలేకపోతున్నాము. ఎక్కడ తడి పొడి లేకుండా మొత్తం ఇలా చింతపండు పులుసు అనేది మనం కలుపుకున్నాం కదా. ఇప్పుడు పోపు కూడా కలుపుకోవచ్చు. మొత్తం ఒకేసారి కలుపుకోవచ్చు అని మీకు డౌట్ రావచ్చండి. మొత్తం ఒకేసారి కలిపితే చింతపండు పులుసు అక్కడక్కడ ఉండిద్ది. ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి వచ్చేసి నలిగిపోతాయి కాబట్టి మనం ఇప్పుడు మొత్తం వేసేసి కలుపుదాం.
నేను దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు తీసేస్తున్నాను, తర్వాత వేస్తాను అన్నమాట. ఇప్పుడు ఈ పోపు అంతా దీంట్లో వేసేయాలి. ఇప్పుడు దీన్ని కూడా కలపాలి. కలర్ చూసారా ఫ్రెండ్స్, అచ్చం మనకి ప్రసాదాలలో పెట్టినట్టే ఉంది కలరు. టేస్ట్ కూడా సేమ్ టేస్ట్ వచ్చింది. ఒక్కసారి ఇలా తింటే అసలు మామూలుగా ఉండదు. దీంట్లోకి బజ్జీ వేసుకొని తింటే అమృతంలా ఉండిద్దండి, సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహార అనేది రెడీ అయిపోయింది. చక్కగా అడుక్కంట తిప్పాలండి, పై పైన కాకుండా. మనకు చూసారా ఎక్కడా తడిపులు లేకుండా మొత్తం కలిసిపోయింది. అన్నం కూడా చూడండి పొడి పొడి పొడిలాడుతుంది, ముద్దలాగా లేకుండా అన్నం పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలన్నింటినీ వేసేద్దాం. ఇంతేనండి, పులిహార అనేది ఎలా ఉందో ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పిద్ది మా పాప. ఎట్లా అని చెప్పు. బాగుందా? సూపర్ ఉందా? ఓకే, టేస్ట్ చేస్తుందంటే చిన్న అమ్మాయి కూడా. ఎలా ఉంది? ఎట్టుంది? ఇంకా తినలేదా? ఎట్లా ఉంది? ఇంతేనండి మన పులిహార. ఇలాంటి వీడియోస్ మళ్ళీ పెడుతుంటాను. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వేరే వెరైటీ మళ్ళీ కలుస్తాను.